జై శ్రీమన్నారాయణ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా తనువునో తల్లి నీ సేవ కొరకు, నా తనువునో తల్లి నీ సేవ కొరకు, అర్చింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువునో తల్లి నీ సేవ కొరకు, అర్చింతునోయమ్మ పై జన్మ వరకు. నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి, నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజంశ నీ గుడికి చేరి, నా తనువు తేజంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనంశ నీ మనికి చేరి, నా తనువు గగనంశ నీ మనికి చేరి నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ.